ఇప్పుడు పెట్టి మూత దొంగల మీద
సమర్పయామి.
కర్పూరం అహరంద కర్పూర మంగళ నీరాంజనం దర్శయామి. ఘోరే అది ఒకటే ఉంది, ప్లేట్ పక్కన.
కపూరం
నిజమేనా ఈ డబ్బులు వచ్చే యూట్యూబ్లో పెడితే
నేను ఈ మధ్య స్టార్ట్ చేసాను. ఆ, వస్తాయి,
వస్తాయి
వస్తాయా?
లక్షల్లో వస్తాయి, మంచిగా వస్తాయి.
బాగా టాప్లోకి వెళ్ళాలా, టాప్లోకి వెళ్ళాలా.
అవి ఏంటంటే మనుషులు కనిపిస్తూ చేస్తూ ఉంటే తొందరగా ఇంప్రూవ్ అవుతారు.
ఓం అఘోరేభ్యో ఇతర పట్టుకోండి. అఘోరేభ్యో ఘోర ఘోర స్వామికి సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్ర రూపేభ్యః. ఆనంద కర్పూర మంగళ నీరాంజనం నిలబడు ఆచమనీయం సమర్పయామి.
ఆనందం.
నమస్కరోమి స్వామి చూపించిన హర పార్వతీపతయే. చెప్పుకోండి హర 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 మహాదేవ శంభో
హర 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 మహాదేవ
వస్తాయి.
శంకర.
శంకర విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాతు. మమ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది పతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదాశివో సదాశివం.
మమ ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది పదిర్ బ్రహ్మణోనుపదిర్ బ్రహ్మ శివోమి అస్తు సదాశివో సదాశివం
శివం శివం.
అట్లా శివోం అట్లా అక్షతలు వేయి, పాదాల దగ్గర వేయి.
శివోం.
సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. స్వామి వారికి ఒక్కసారి నమస్కారం, ఆత్మరక్షణ నమస్కారం సమర్పయామి. అక్షతలు పట్టుకో, మన మళ్ళీ తిరుగుతుంది. లేచిన తర్వాత అక్షతలు నీళ్ళే మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర మహేశ్వర జనం కలిసి పాదాల దగ్గర వేయి. కేదారేశ్వర స్వామి పూజ, సాయంకాల పూజ, కేదార పూజ, సాయంకాల పూజ, వ్రత పూజ సుప్రీతో సుముహూర్తో సుప్రసన్నో వరదో భవతు.
పూజ, సాయంకాల పూజ, వ్రత పూజ, సుప్రీతో సుముహూర్తో సుప్రసన్నో వరదో భవతు.
పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు.
పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు.
సమస్త సకల కార్యార్థ దిగ్విజయమస్తు.
సమస్త సకల కార్యార్థ దిగ్విజయమస్తు.
తథాస్తు.
తదాస్తు.
అక్షతలు పట్టుకోండి. లాస్ట్లో ఏదో అక్షతలు ఆనికేతులు లాస్ట్లో ఒకేసారి. భూలోకమున ఈశాన్య భాగంలో స్వామివారి పూజ జరుగుతుంది.
పూలు.
భూలోకమున ఈశాన్య భాగంలో మెరుపు బొమ్మలతో కూడి ఉన్న కైలాస పర్వతం శిఖరం కలదు. ఆ కైలాస శిఖరంలో పార్వతీ పరమేశ్వరులు, రంభా ఊర్వశి మేనకాప్సరసులు, అందులో నంగి భృంగి వీళ్ళందరూ కూడా సాక్షాత్తు ఆ పరమశివుడి ఎదుట నాట్యము చేస్తున్నాడు. వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ నాట్యము చేస్తుండగా ఆ పరమేశ్వరుడికి వీళ్ళందరూ చేస్తున్న నాట్యము రంభా ఊర్వశి మేనకా అప్సరసులు చేస్తున్న నాట్యము కంటే నంగి భృంగి చేస్తున్న నాట్యం మీద ఎక్కడ ఉంది స్వామివారికి చూస్తూ ఉన్నాడు. వాళ్ళు చేస్తున్న నాట్యమే వీళ్ళు చాలా బాగా చేస్తున్నారే, కాబట్టి వీరికి ఏదైనా వరం కావాలో ఇద్దామని స్వామివారు నంగి భృంగి పిలిచి, ఓ నంగి భృంగి, మీరు చేస్తున్న నాట్యం ఎంతో బాగా ఉందయ్యా, కాబట్టి నీకు ఏదైనా వరం ఇస్తాను కోరుకోమన్నాడు. వాళ్ళు అంటున్నారు, నంగి భృంగి, ఓ స్వామి, ఓ పరమేశ్వర, మాకు ఎటువంటి వరం వద్దయ్యా, మాకు పార్వతీదేవిని వదిలి నీకు మాత్రం ప్రదక్షిణం చేస్తాము, ఆ ఒక్క వరం అని అడిగాడు. స్వామివారు తదాస్తు అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో నంగి భృంగి ఇద్దరు ఏం చేశాడు, పార్వతీదేవిని పక్కన పెట్టి శివుని చుట్టూ ప్రదక్షిణం చేశారు. పార్వతీదేవికి ఏం అర్థం కాల, ఈ నంగి భృంగి నన్ను వదిలి స్వామికి మాత్రం ప్రదక్షిణం ఎందుకు చేశారే, కారణం ఏమిటో తెలుసుకుందామని నేరుగా అమ్మవారు సాక్షాత్తు పార్వతీదేవి పరమేశ్వరుని వద్దకు వెళ్ళి, ఓ స్వామి, ఓ పరమేశ్వర, ఓ మహేశ్వర, ఏమిటయ్యా ఈ నంగి భృంగి నన్ను వదిలి మీకు మాత్రం ప్రదక్షిణం చేశారా, కారణం ఏమిటో చెప్పమని అడిగింది ఆ మహాతల్లి పార్వతీదేవి. ఆ మాటకి స్వామివారు అంటాడు, ఓ పార్వతీదేవి, సన్యాసులు ఎవ్వరు నీకు మొక్కరమ్మా, కాబట్టి నీకు ప్రదక్షిణం చేయాల్సిన అవసరం లేదని చెప్పాడు స్వామివారు. ఆ మాటకి ఆమెకి మిక్కిలి కోపం వచ్చేసింది. స్వామివారే నన్ను ఈ మాట అన్నాడే, నాకెందుకు ఈ కైలాస పర్వత శిఖరంలో నేను ఉండేది దేనికని చెప్పి అమ్మవారు అలిగి ఆ కైలాస శిఖరాన్ని, నిండు కొండల కైలాస శిఖరాన్ని వదిలిపెట్టి అరణ్యంలోకి వెళ్ళిపోయి ఒక ఆశ్రమంలోకి వెళ్ళిందట ఈ పార్వతీదేవి. ఈ ఆశ్రమం పేరు గౌతమాశ్రమం. ఇక్కడ ఎప్పుడు కూడా యజ్ఞాలు హోమాలు కూడా జరుగుతుండేవట. ఈ ఆశ్రమాన్ని గౌతమ మహాముని అనే మహాముని ఈ ఆశ్రమాన్ని చూసుకుంటూ ఉండేవాడు. ఈయన కట్టెపుల్లలు కోసుకోవడానికి అరణ్యానికి వెళ్ళాడు. అరణ్యంలోంచి ఆశ్రమాన్ని ఒక్కసారి చూచాడు. ఆశ్రమం అంతా కూడా కలకల్లాడుతుంది. ఏమిటి నా ఆశ్రమం ఇంత కలకల్లాడుతుంది, కారణం ఏమిటి? లోపలికి వెళ్ళి సాక్షాత్తు ఆ పార్వతీదేవిని రెండు కళ్ళతో చూచి, ఓ తల్లి, ఓ జగన్మాత, నువ్వు ఎక్కడో కైలాసంలో ఉండాల్సిన దాన్ని నువ్వు నా ఆశ్రమానికి వచ్చావే, ఎందుకు వచ్చావో కారణం ఏమిటో చెప్పమని అడిగాడు ఆ మహాముని. పార్వతీదేవి అంటుందో, ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా శివుని శరీరంలో అర్ధభాగము పొందు వ్రతాన్ని ఏమన్నా ఉంటే చెప్పమని అడిగింది. ఆయన అనేక గ్రంథాలు పాఠ్యపుస్తకాలు తిరగవేశాడు. ఓ తల్లి, నువ్వు అడిగిన ప్రశ్న నా దగ్గర సమాధానం చెబుతాను వినమని చెప్పాడు. స్త్రీలకు సకల సౌభాగ్యాలు శివుని శరీరంలో అర్ధభాగము పొందేందుకు కలియుగంలో భూలోకంలో కేదారేశ్వర స్వామిని ఉత్తమమైన వ్రతమున్నదమ్మా. ఆ వ్రతమును ఎవరైతే చేస్తారో వాళ్ళ యొక్క కష్టాలు దారిద్రాలు కూడా తొలగుతాయని చెప్పాడు. పార్వతీదేవికి ఏం అర్థం కాల, అసలు ఆ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేయాలి, ఏ ఏ జాతుల వారు చేసుకోవచ్చో చెప్పమని అడిగింది. వెంటనే ఆయన అంటాడు, ఈ కేదారేశ్వర వ్రతమును నాలుగు కులముల వారు ఎవరైనా కూడా చేసుకోవచ్చమ్మా. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాహ నాలుగు జాతుల వారు ఎవరైనా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతము ఆశ్వేజ బహుళ అమావాస్య దీపావళి రోజు మొదలుకొని కార్తీక బహుళ అమావాస్య వరకు ఈ వ్రతాన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చమ్మా. ఈ వ్రతమును ఇంటి ఎందు కానీ, ఇంట్లో కుదరకపోతే దేవాలయంలో అయినా చేసుకోవాలి, కానీ వ్రతాన్ని మాత్రం మానకూడదు. ఇంటి ఎందు ఈశాన్య భాగంలో కూడా స్వామివారికి చక్కగా మండపం పెట్టి మండపానికి అలంకారం చేసి స్వామివారికి నూతన వస్త్రాన్ని కూడా పరిచి ఆ వస్త్రం మీద కలశాన్ని కూడా పెట్టి స్వామివారికి ఇష్టమైన పదార్థాలను నివేదన చేసి స్వామివారి పూజను నువ్వు భక్తి శ్రద్ధలతో చేస్తావో నీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికలు తీర్చే స్వామివారి భగవంతుడు కేదారేశ్వర స్వామి వ్రతం ఉందా అని ఆ మహాముని పార్వతీదేవితో వ్రతాన్ని ఏ విధంగా చేయాలో చెప్పి వెళ్ళాడు. వెంటనే ఏం చేసిన పార్వతీదేవి ఒక చెట్టు కింద, వటవృక్షం చెట్టు కింద కూడా కూర్చుని ప్రతిసారము తోరణానికి పూజ చేయించుకొని భక్తి శ్రద్ధలతో ఆ జగన్మాత పార్వతీదేవి ఈ వ్రతాన్ని చేసుకుంది. ఎప్పుడైతే వ్రతం చేసిందో వ్రతమహత్య ఉన్న పరమేశ్వరుడు చాలా సంతోషపడి పార్వతీదేవికి శివుని శరీరంలో అర్ధభాగాన్ని ప్రసాదించాడట. ఆ వ్రతం చేయడం వల్ల పార్వతీదేవి ఆయనకి అర్ధనారీశ్వరుడైన పేరు వచ్చింది. అంతేకాక ఇంకా ఎవరైనా ఈ కలియుగంలో వ్రతాన్ని చేస్తున్నారా చేయబోతున్నారా అంటే కలియుగంలో కాశీనగరంలో శెట్టి గారికి పుణ్యవతి భాగ్యవతి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఒకనాడు వాళ్ళ తండ్రి వద్దకు వెళ్ళి, ఓ తండ్రి, మనం కేదార వ్రతం చేసుకుందామని అనగానే ఆ శెట్టి గారు మన దగ్గర ధనం లేదమ్మా, ఆ వ్రతాన్ని చాలించుకోమన్నాడు. ఆ కన్యలిద్దరు కూడా స్వామిని మనసులో అనుకున్నారు, ఓ స్వామి, ఓ పరమేశ్వర, శ్రీమద్ కేదారేశ్వర స్వామి, నీ వ్రతం చేసుకునే శక్తి ధనము మా దగ్గర లేదయ్యా, మా దగ్గర ఉన్నంతలోనే నీ వ్రతాన్ని చేసుకుంటున్నామని ఆ కన్యలిద్దరు కూడా తాము దగ్గర ఉన్నంత ధనంలోనే ఆ వ్రతాన్ని పూర్తి చేశారు. పుణ్య పుణ్యవతి భాగ్యవతి ఎప్పుడైతే వ్రతం పూర్తి చేశారో పరమేశ్వరుడు కూడా చాలా సంతోషపడ్డాడు. ఎప్పుడైతే వ్రతం చేశారో ఆ వ్రతమహత్యం వల్ల వాళ్ళకి సకల దారిద్రాల నుండి విముక్తి పొంది సకలైశ్వర్యాలు కూడా పొందుతున్నారట. ఎప్పుడైతే ఆ వ్రతం చేశారో ఆ వ్రతమహత్యం వల్ల ఉజ్జయిని పట్టణం వెళ్తున్న రాజు పుణ్యవతి కన్యను, చోళ భూపాలుడు భాగ్యవతి కన్యను కూడా వివాహం చేసుకున్నారు. ఆ దారిద్రాలు పోయి సకలైశ్వర్యాలతో ఉన్నారు. సరే, పెద్దదైన పుణ్యవతి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ కేదార వ్రతాన్ని చేస్తూనే ఉంది. రెండోదైన భాగ్యవతి ధనముందన్న మదహంకారంతో కొన్నాళ్ళు కేదార వ్రతాన్ని మరచినది. ఎప్పుడైతే వ్రతం మరచిందో స్వామికి అమితమైన కోపం వచ్చేసింది. ఈ భాగ్యవతి ధనముందన్న అహంకారంతో నా వ్రతాన్ని మర్చిపోయింది కాబట్టి ఈ భాగ్యవతి అనేక కష్టాలు పడుగాక అని భగవంతుడు పరమేశ్వరుడు శపించి వేశాడు. ఎప్పుడైతే శపించి వేశాడో ఆ భాగ్యవతికి ఆ రోజు మొదలుకొని అనేక కష్టాలు దారిద్రాలతో జీవితం జీవనం సాగిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా నిత్యం భర్తతోటి అత్తమామలతో కూడా విరోధాలతో తగాదాలతో కూడా జీవనం సాగిస్తూ చిట్టా చివరికి ఏదేమైనప్పటికీ ఇంటి నుంచి తన కొడుకును కూడా కూడా వెంట పెట్టుకొని ఇంటి నుండి బయటకు వెడలింపబడింది. ఇంటి నుంచి వెడలింపబడి ఈ భాగ్యవతి కుమారుడు అడవిలో పోతూ పోతూ ఉన్నారు. కొంత దూరం పోయిన తర్వాత సేద తీర్చుకుందామని తన కుమారుడితో చెప్పింది, ఓ నాయన, మనం వెళ్ళే దారిలోనే మా అక్కయ్య ఉజ్జయిని వివాహ వివాహమాడినాడు, మన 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 అక్కడికి వెళ్ళి మన కష్టం తెలిపి కొంత ధనమును తీసుకోమని బాలుడు పుణ్యవతిని పంపించే బాలుడి దగ్గరికి పంపి బాలుడు ఈ పుణ్య భాగ్యవతి తన కుమారుణ్ణి పెద్ద తల్లి అయిన పుణ్యవతి దగ్గరికి పంపించింది. ఈ బాలుడు పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి, ఓ తల్లి, నేను నీ చెల్లెలు కుమారుణమ్మా, నా తల్లి అనేక కష్టాలు పడుతుంది, ఇంట్లో నుంచి వెడలింపబడిన ఇంటి నుంచి వెడలింపు పడేశారు మమ్మ ఇద్దరిని, నేను తల్లి అరణ్యంలో వస్తూ ఉండగా నా తల్లి నీ దగ్గరికి వెళ్ళి కొంత ధనం తీసుకురమ్మని చెప్పగానే బాలుడు కష్టం తెలుసుకొని పుణ్యవతి కొంత ధనం ఇచ్చిందట. ఈ బాలుడు ధనాన్ని తీసుకొని వస్తుండగా స్వామివారు నా వ్రతం చేయకుండా వీరికి ధనాన్ని ఏ విధంగా అందిస్తానని దొంగ రూపంలో వచ్చి ఆ ధనాన్ని తీసుకొని వెళ్ళాడు స్వామివారు. బాలుడు చూస్తుండగానే జరిగింది ఇదంతా. మళ్ళా పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళాడు ఈ బాలుడు, తల్లి నువ్వు ఇచ్చిన ధనాన్ని దొంగలు తీసుకెళ్లారమ్మా, మరి కొంత ధనం ఇమ్మనగానే మళ్ళా బాలుడు కొంత ధనం ఇచ్చిందట పుణ్యవతి. ఈ బాలుడు ధనాన్ని తీసుకొని వస్తుండగా స్వామివారు మళ్ళా దొంగవలే వచ్చి ఆ ధనాన్ని కూడా తీసుకుని వెళ్ళాడు. ఈ బాలుడికి ఏం అర్థం కాల, చూస్తుండగానే దొంగతనం దొంగలు ధనాన్ని అపహరించుకుపోయినాడే, ఇదంతా కూడా ఎవరో చేస్తున్న మహత్యమని పెద్ద తల్లి దగ్గరికి వెళ్ళి, ఓ తల్లి, నువ్వు ఈ ధనం ఇవ్వడం ఏమిటి, ఎవరో తీసుకుని వెళ్ళడం ఏమిటి, ఇదంతా కూడా ఎవరో చేస్తున్న మహత్యమని చెప్పగానే పుణ్యవతి చెప్పింది, ఓ నాయన, ఇదంతా కూడా నీకు ఎవరో చేసిన మహత్యం కాదు, నీ తల్లి కేదారేశ్వర వ్రతమే మరిచినది, ఇదంతా కూడా భగవంతుడు చేసిన మహత్యమే, నీ తల్లి చేత వ్రతాన్ని జరిపించు, నీకు ఎటువంటి కష్టాలు కూడా ఉండవని చెప్పింది పుణ్యవతి. బాలుడు ఇంటికి వెళ్ళాడు. ఓ తల్లి, నువ్వు ఇన్ని కష్టాలు పడ్డానికి కూడా కారణం నువ్వు ఆ కేదార వ్రతాన్ని మర్చిపోవడమేనమ్మా అని ఆ బాలుడు తన తల్లి చేత ఒక చెట్టు కింద కూడా కూర్చోబెట్టి ప్రతిసారి తోరణం కూడా కట్టించి భక్తి శ్రద్ధలతో తన తల్లి చేత దగ్గరుండి కేదార వ్రతాన్ని జరిపించాడు ఆ పిల్లవాడు. ఎప్పుడైతే వ్రతం జరిపించాడో ఆ వ్రత మహత్యం వల్ల పరమేశ్వరుడు కూడా సంతోషపడి తిరిగి ఆ భాగ్యవతి తన భర్త అత్తమామలతో కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో కేదారేశ్వర వ్రతాన్ని కూడా నోచుకుంటూ చివరికి మోక్షానికి పొందాడు. అంతేకాక ఇంకా ఎవరైనా కేదారేశ్వర స్వామి వ్రతాన్ని ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఎక్కడైనా కేదార వ్రతం జరుగుతున్న వ్రతం వద్దకు వెళ్ళి పరమేశ్వరుని కళ్ళతో చూచి ఆయన కథను చెవులతో విని ఆయన పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి కేదారేశ్వర స్వామి తీర్థము ప్రసాదము కానీ స్వీకరించినట్లయితే ఆ వ్రతం చేసుకున్నంత పుణ్యం కూడా ఉంటుందని కేదారేశ్వర స్వామి వ్రత కథ సమాప్త. పైకి లేచి మూడు ప్రదక్షిణాలు. అమ్మాయికి అక్షంతలు మేము గుడి పెట్టు ఇది లక్షణాలు పైకి లేచి మూడు ప్రదక్షిణాలు. జన్మాంతర ఉదాహరణ యావ కూడా పెట్టు అక్షంతలు దండం పెట్టుకుంటు దాని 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 మధ్యలో తీయకుండా అటు నుంచి ఇటు నుంచి మూడు సార్లు తిరగండి.
ఇదో
జన్మాంతర ఉదాహరణ జన్మాంతర సర్వచవర బాబో హోమాం బాబా వ్యాధిమ శరణాగత వత్సలాన్ని తస్మాత్ రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో మహేశ్వర. స్వామి వారి కలిసి దగ్గర వేసి పాదాలు దగ్గర వేసి రెండు చేతులు శిరస్సు మంచి దండం పెట్టు. నమస్కారం
నమస్కారం.
సమర్పయామి.
ఈ కట్టుకోలేదు కట్టుకో.
కూర్చో కూర్చో, ఇప్పుడు కట్టుకోవాలి. పూజ ఇల్లు ఇప్పుడేగా అయిన తర్వాత కట్టుకోవాలి.
అయిన తర్వాతనా
అక్షతలు పట్టుకో.
పండుకుంటుంది పడుకో.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం. చేతులు నీళ్ళు ఏమ్మా నీళ్ళు వేసుకోబట్టు.
ఏమి
అనయా ధ్యాన షోడశోపచార పూజ సర్వశ్రీ కేదారేశ్వర స్వామి సాయంకాల పూజ.
కూర్చో.
చేతులు నీళ్ళేమా మహా నైవేద్య పూజ సాయంకాల పూజ. స్వామివారి పాదాల దగ్గర సుప్రీతో సుముహూర్తో సుప్రణోదో భవతు పరమేశ్వర అర్పణమస్తు.
పరమేశ్వర అర్పణ కేదారేశ్వర స్వామి వ్రత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
కేదారేశ్వర స్వామి వ్రత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు. Thank you. ఇప్పుడు చేతి కట్టుకో. ఏడు యాభై
చేస్తాను.
ఊరికి ముడేస్తున్న తర్వాత చేసేసుకో.
రాముకి
ఈజీగా
తీస్తాం కదా మళ్ళీ, ఊరికి ముడేస్తే సరిపోతుంది. ఇవి ఎప్పుడు అయిపోయేది ఇంత చిన్నది చుట్టూ కుదరదు, అంటే ముడి పెట్టేస్తాను.
ఏం చేస్తా, ముళ్ళు కూడా అట్లాగే వస్తున్నాయి. వాళ్ళు అవుతాడు చిన్నగా దానికి
అసలు చూడు మరి ఏం లేదు, ఖచ్చితంగా పెట్టాల్సిందేనా?
పోకుండా ఉంటుందనే
లేదు, చుట్టుకో, ఇబ్బంది లేదు, జాగ్రత్త గట్టిగా చుట్టుకుంటాను చుట్టూ.
అవి మెట్లు దిగటం నీరసం.
నేను పరిగెత్తాను పరిగెత్తాను
ఉదయమే కదా
ఎక్కడికి
అడిగైనా కానీ
ఎట్లా ఉంది సీన్ వాళ్ళమ్మ బాగానే ఉంది. ఎంఎస్ వాళ్ళమ్మ
ఎంఎస్ కాదు బ్యాంకులో.
ఏఎస్ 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 సారీ ఎంఎస్ అని వచ్చింది. పిన్నామా కదా మీ పిన్నామా పెద్దామా? ఆమె ఎట్లా బాగానే ఉంది. ఏది మధ్య వాడు ఉంటే పాపం సత్యనారాయణ ఆయన ఉంటే పాపం ఆయన ఉంటే మనల్ని ఏదో పిలుస్తుండేవాడు, నువ్వు కనపడుతుండేవాడు. వీళ్ళంతా వాడు మళ్ళీ ఏదో ఒకటి చేసి పిలిచేవాడు కదా, సాయి సాయి అంటాడు ఆయన.
నోములు చేస్తారు వాళ్ళు.
పాపం సత్యనారాయణ అన్నీ నా చేత తెరిపించింది. మా స్టూడెంట్ అయ్యా స్వామి అంటాడు ఎవరైనా నువ్వు కనపడితే బాబు.
చేతికో మెడలో గుడ్డు ఏదో చేస్తాము సామాన్యుడు కాదు. కొంతమంది ఉన్నారు బలి ఎక్కిస్తారు తెలిసి టక్కమని ఆయన పట్టుకున్నాడు చూడు, అట్లా పట్టుకుని దానితో పూజ చేస్తాం.
కానీ అది చాలా సన్నగా అనిపిస్తుంది.
సన్నగా అంటే మనం ఎట్లా ఒకట కొంచెం
అడ్జస్ట్ చేసుకోవాలి.
కానీ ఇంతకుముందు మీ నాన్న చేసుకొని వచ్చేవాడు.
చేసుకోవడం కాదు, తెచ్చేవాడు. నేను తెచ్చిలేదు, నా దగ్గర లేవా? నేను నా ప నాకేం ఉన్నా కేసులు మళ్ళీ ఉన్నాయా
తెస్తారా?
పెద్దయ్యా
పెద్దవి. ఒంగోలు
తెలియదు.
మాకేంది
నుంచి రావట్లేదు సరే ఇప్పుడు. వీడు తక్కువ, వీడు ఎంత తీసుకుని పది రూపాయలు ఏడు రూపాయలు తీసుకుంటాడు.
తొంభై నిమిషాలే
కానీ మనకు అక్కడ రేటు ఎక్కువ కొద్దిగా కలగదుకున్నట్టు పట్టుకుంటున్నాను.
పంతులు
కేదారేశ్వర స్వామి పంచ పాదోదకం పావనం శుభం. కూర్చో కూర్చో.
దీన్ని
మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్యానుగ్రహ సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళి భవ. మనోవాంఛాఫల సిద్ధిరస్తు. అదే
అయిపోయింది స్వామి.
ఎనిమిది కావచ్చు, నీకు అయిపోయేది. ఆరున్నర కారణ ముక్కలకు తెప్పిస్తే ఏ.